Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప న్యూ కలెక్టరేట్ సభాభవనంలో ఆదివారం సబ్ ట్రెజరీ కార్యాలయ ఉప ఖజానాధికారి గోవిందు రవికుమార్ పదవీ విరమణ సన్మాన సభను ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల ఐక్యవేదిక చైర్మన్ కెఆర్ సూర్యనారాయణ హాజరయ్యారు.
రెడ్డి గారు మరి రవికుమార్ దంపతులను ఈ సందర్భంగా సత్కరిస్తున్నారు.
కడపలో ట్రెజరీ డిపార్ట్మెంట్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా సుదీర్ఘకాలం పనిచేసిన రవికుమార్ గారి పదవీ విరమణ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ
లైన్ ముందుకు పోవాలి, స్పీడ్. నెక్స్ట్ అయిపోయింది అయిపోయింది. నెక్స్ట్.
స్పీడ్ పెంచాలా, స్పీడ్ పెంచాలా?
ఉద్యోగుల సంఘం పక్షాన హాజరు కావడం జరిగింది. అలాగే ఆ రిటైర్ అయినటువంటి రవికుమార్ గారిని, వారి కుటుంబ సభ్యుల్ని అభినందించడం జరిగిందనే విషయాన్ని మనం చేస్తాం.
నా పేరు గోవింద్ రవికుమార్ అండి. నేను ఖజానా మరియు లెక్కల శాఖలో గత నలభై సంవత్సరాలుగా ఉద్యోగం చేస్తూ రేపటి దినం పదవీ విరమణ చేస్తున్నాను. నేను ఇన్ని సంవత్సరాలు సదుద్దేశంతో ఎలాంటి ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ తరపున ఒక చిన్న తప్పు కూడా చేయకుండా, చిన్న ఛార్జ్ మేము తీసుకోకుండా రిటైర్ అవుతున్నందుకు నాకు గర్వంగా ఉంది. జనరల్గా మా డిపార్ట్మెంట్లో చిన్న తప్పు చేసినా పెద్ద పనిష్మెంట్స్ ఉంటాయి, కానీ అటువంటివన్నీ ఏం లేకుండా నేను కష్టపడి పనిచేశాను. లో కూడా నాకు పొలిటికల్గా నిలబడటానికి ఎమ్మెల్యేగా ఆఫర్ ఇచ్చారు. అయినప్పటికీ నేను ఉద్యోగరీత్యా నాకు ఉద్యోగం పరమావధిగా భావించి నా ఉద్యోగాన్ని నేను కంటిన్యూ చేశాను. ఒకవేళ ఫ్యూచర్లో అటువంటిది ఏదన్నా అవకాశం వస్తే నేను తప్పకుండా పొలిటికల్ సైడ్ పోతానని మీకు అందరి సభ మూలకంగా తెలియజేస్తున్నాను. రిటైర్మెంట్ తర్వాత కొంత వెసులుబాటు ఉంటుంది, కానీ ఇంట్లోనే ఉండడం వల్ల కూడా బోరుగా ఉంటుంది. వీలైనంత వరకు ఆధ్యాత్మికంగా కానీ ప్రజాసేవ చేయడానికి ప్రయత్నం చేస్తానని తెలియజేస్తాను. మా డిపార్ట్మెంట్లో ప్రతి మీటింగ్లోనూ సిన్సియర్గా పనిచేయమని చెప్తాను. వారు కూడా అందరూ పనిచేసి నాలాగే రిటైర్ అవుతారని సంతోషపడతాను. రిటైర్మెంట్ అనేది ఒక వరం లాంటిది. అందరూ రిటైర్ కాలేరు, కొంతమంది డైడ్ వైల్ ఇన్ సర్వీస్, సర్వీస్లో ఉండగానే చనిపోతారు. కాబట్టి అందరూ హెల్త్ పరంగా బాగా ఆరోగ్యంగా యోగా చేసుకుంటూ, ఎక్సర్సైజులు చేస్తూ వారి ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తారని అందరికీ తెలియజేస్తాను.
మా వారు ఇప్పుడు మా ఇంట్లో పరిస్థితుల కన్నా వాళ్ళ ట్రెజరీ యూనియన్నే ఎక్కువ నమ్ముకొని వాళ్ళకే ఎక్కువ సర్వీస్ చేయడం జరిగింది.
సుబ్బారెడ్డి ట్రైనింగ్ ఇచ్చినాడా?
కాబట్టి ఆయనకు కూడా ఇంత గుర్తింపు రావడంతో నాకు చాలా సంతోషంగా ఉంది.
సుబ్బారెడ్డి ట్రైనింగ్ ఇచ్చినాడు.
ఆయన వైపు ఇంత గుర్తింపు వ్యక్తులు ప్రతి జిల్లా నుంచి కూడా వచ్చి
ఎవరు పట్టుకున్నాడు? నేను
దగ్గర పోతే మామ లోగో
ఆయనకి ఈ విధంగా సన్మానం చేసినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను.
దూరం పోతున్నారు.
అట్లాగే మా ఆయన వైపు నుంచి మీకు అందరికీ ధన్యవాదాలు.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.